నెల్లూరులో సెకండ్ డే అనమాట. సెకండ్ డే రోజు బయటికి ఎక్కడికన్నా వెళ్దాం అనుకుంటే ఇంకా మా మరిది గారేమో సండే మార్కెట్కి వెళ్దాం, Sunday Market చాలా బాగుండిద్ది, మీరు ఎంతవరకు చూడలేదు కదని చెప్పేసి సండే మార్కెట్కి తీసుకొచ్చారు. Sunday Market అంటే సండే రోజే ఉండిద్ది అనుకోకండి, Sunday Market అంటే డైలీ ఉండిద్ది అంటే. ఈ మార్కెట్ పేరు Sunday Market. ఓ పక్కేమో షాప్స్, ఓ పక్కేమో ప్లాట్ఫారం అనమాట. ప్లాట్ఫారం సరుకు ఉండిద్ది కదా, కొంచెం తక్కువ రేటుకి ఇచ్చేయాలన్నమాట. జెంట్స్ కానీ లేడీస్ కానీ బట్టలు అన్నీ కూడా చాలా ఈ మనకి షోరూమ్స్ దొరికే లాంటివే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం కూడా షాపులు, ఒక లైన్ మొత్తం కూడా బట్టల షాపులు. ఇంకా పిల్లలవి కదా బట్టలు ఎంత బాగున్నాయో అసలు చూడడానికి, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది డ్రెస్సులు. అబ్బా మనీ ఉంటే కొనుక్కునే వాళ్ళం కదా మా పిల్లలకి చక్కగా అని చెప్పేసి లాంగ్ డ్రెస్సులు కానీ చిన్న ప్యాంట్ షర్ట్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక మొత్తం చెప్పుల షాపులు అనమాట. చెప్పులు, బ్యాగ్లు, ఎక్కడి నుంచి చెప్పుల షాపులు. ఈ రోడ్డు మొత్తం చాలా దూరం ఉంది, అక్కడ మళ్ళీ అడ్డ రోడ్డు వచ్చేదాకా ఇది మొత్తం చెప్పుల షాపులే. ఎదురేమో బ్యాగులు కొట్లు అనమాట.
Guys,
టుడే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. కీ చైన్స్ మీకు నేను దగ్గర చూపించు.
నేను ఇప్పుడు కీ చైన్
ఇగో ఈ కీ చైన్స్ హైదరాబాద్లో తీసుకొచ్చారు. ఒక్కోటి వచ్చేసి 150.
ఇదిగోది
ఉండి ఇలా పట్టుకుందాం, నీ చేయి కనిపిస్తుంది. ఇగో భలే ఉన్నాయి అసలు. ఇగో దీంట్లో టెడ్డీ బేర్ ఉంది, వాటరు 150కి చాలా బెటర్.
కానీ 150 అంటే చాలా చాలా బెటర్ కాదు.
నెక్స్ట్ వచ్చేసి దగ్గర నుంచి ఇక్కడ వీడియో చూపి.
కీ చైన్ అండి. ఆగాగు.
100 అన్నా అనుకోవచ్చు, అసలు అంత బాగుంది కానీ అంత రేట్ అయింది.
ఇదిగోండి, ఇది కూడా లోపల చిన్న టెడ్డీ బేరు, అలాగే వాటరు, ఇక కలర్స్ ఉంటాయి, చాలా బాగుండిద్ది అనమాట. ఇది కూడా 150.
ఇప్పుడేమో నేను ఇది ఏమో ఆడుకుంటున్నా.
ఒక్కొక్కటి 150 పెట్టి తీసుకొచ్చారు.
150.
హే గాయ్స్ చెప్పు.
హే గాయ్స్, నేను
మేమిద్దరం ఇక చూడండి ఎలా రెడీ అయ్యాము. ఇప్పుడు మేము బయటకు వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇచ్చుడు. ఇదేమో హ్యాండ్ బ్యాగ్. ఇదిగో నా బుజ్జి పాప
Teddy hand bag, teddy bear hand bag అనమాట. పైకి చూపి
చాలా క్యూట్గా ఉంది.
క్యూట్గా ఉంది. ఇయర్ రింగ్స్ ఇక నిన్న చూపించా కదా లైవ్లో, బటర్ఫ్లై ఇయర్ రింగ్స్. ఆ ఇయర్ రింగ్స్ ఇవి ఎలా ఉన్నాయి?
ఏందో పెట్టుకున్నాం మొన్న. ఇదిగోండి.
పెట్టు.
హాయ్ గాయ్స్, నేను ఇప్పుడు ఇలా కొన్నా చూపిస్తానండి.
ముళ్ళేసి ముళ్ళేసి పెట్టింది. బాగుందా?
ఇదిగోండి,
చైన్ ముడేసా దాంట్లో కనపడుతుంది, నేను చూపించాలి. ఇది ఇది ఎప్పుడు కొన్నానో తెలుసా?
ఇదిగో నేను ఇప్పుడు ఏదో చూపిస్తానండి, చూడండి.
మన ఇద్దరం మాట్లాడుతున్నారు.
ఇది ఒకటి
ఇగో ఈ ఇసుక ఎక్కడ దొరికిందో చూద్దాం ఇట్రా, నేను అడుగుతాను, నువ్వు చెప్పు.
చెత్త కుండీల దగ్గర దొరికింది గాయ్స్.
నేను అడిగాక చెప్పాలి. ఇట్రా రా.
నువ్వు చెప్పు, దగ్గర నుంచి చెప్పు. ఇదిగో ఇదేమో టాబ్లెట్.
మాది ఇలా అనాలి మా, అదేంటి అంత దగ్గర పెట్టుకోతా, మరకలు పడిపోతాయి.
అందరం కలిసి బజార్కి బయటికి ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు అనుకోమాకండి, వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వెళ్ళాక చూస్తాను.
వీడియో కంటిన్యూ చేయండి అమ్మ.
వీడియో కంటిన్యూ చేయండి, స్కిప్ చేయమాకండి, ఓకేనా?
నా చేతిలో కనిపించేది సుగంధ సోడా. ఇది ఇక్కడ స్పెషల్ అంట, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి అని చెప్పి మా మరిది గారు అనమాట ఇప్పించారు. ఇక మా చెల్లెమో జీరా సోడా తీసుకుంది. మేము ఆల్రెడీ సండే మార్కెట్కి వెళ్ళొచ్చాం కదా ఎండలో, అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇంటికాడ భోజనం చేసి మళ్ళీ బయలుదేరాము. ఇప్పుడైతే 3:30 అవుతుంది టైము. ఇంకా ఇప్పుడు మళ్ళీ బయలుదేరి దర్గా దగ్గరికి వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ మేము దారిలో వెళ్తుంటే ఒక ఆయన సైకిల్ మీద కొబ్బరి పువ్వు పెట్టుకొని వెళ్తున్నారు. ఇదేంది స్పెషల్గా ఉందంటే ఆయన కొబ్బరి పువ్వు కాదు, అది కొబ్బరి మొవ్వు అమ్ముతాడు, దానికోసమని సింబాలిక్గా అది పెట్టుకున్నాడు. కొబ్బరి మువ్వు చాలా బాగుండిద్ది, మేము ఎప్పుడు తెచ్చుకొని తింటామంటే మేము ఎప్పుడు తినలేదంటే ఇంకా మొత్తం ఇద్దరు సిస్టర్స్ అంటే ఇంకా మా ఫ్యామిలీ ఇంకొక 2 ఫ్యామిలీస్ అనమాట, ముగ్గురు సిస్టర్స్ ఫ్యామిలీస్ అయితే వెళ్తున్నాము. అయితే ఈ మువ్వు అయితే ఎలా ఉండిద్దో ఒకసారి టేస్ట్ చూద్దామని అందరం అనుకొని వెళ్ళి తీసుకొచ్చారు. మేము కొంచెం ముందుకు వచ్చాక కూడా ఇంక వెనక్కి వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఎవరికి కావాల్సింది వాళ్ళు అవి తీసుకొని తినేసేసేస్తున్నాం అనమాట ఫాస్ట్గా. బాగుంది టేస్ట్ అయితే, మనకి లేత కొబ్బరి ఉండిద్ది కదా అలా టేస్ట్ అయితే ఉంది. లాస్ట్కి అది ఒకటి మిగిలింది మా తమ్ముడికి, మీకు ఇప్పుడు చూపించాను కదా, నాకైతే బాగా నచ్చింది. ఇంకా తినేసేసి ఆటో కోసం అనమాట. ఆటో అయితే మేము స్టార్టింగ్లో ఇప్పుడు సుగంధ తాగాం కదా, అంతకన్నా ముందే ఆటో దొరకాలి, కానీ ఆటో దొరకలేదు. మధ్యాహ్నం ఎండలో వెళ్ళొచ్చి మళ్ళీ ఇప్పుడు ఎండలో బయలుదేరుతుంటే మామూలుగా చుక్కలు కనబడతలేదు అనమాట. అదిగాక ఎండ విపరీతంగా ఉంది ఈరోజు అయితే, ఫుల్గా ఉందన్నమాట. చూడ్డానికి ఏమో క్లైమేట్ కొంచెం కూల్గా అనిపిస్తుంది, కానీ చాలా వేడిగా ఉంది వాతావరణం. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం. నార్మల్గా అయితే చెప్పా కదా సుగంధ చాలా దూరం నడుచుకుంటూ వచ్చేసాం. ఇదే ఆత్మకూరు బస్ స్టాండ్. మనం రైల్వే స్టేషన్ దిగంగానే ఇక్కడ ఆటో ఎక్కితే ఇక్కడ మనకు దర్గా దగ్గర దింపుతారన్నమాట. ఇప్పుడు మేము ఆటో దిగి కొంచెం ముందుకు నడుచుకుంటూ వచ్చాము. వెనకాలేమో ఇంకా షాప్ దగ్గర ఆగి ఈ వాటర్ అనమాట, కూలింగ్ వాటర్ ఏదన్నా చల్ల చల్లగా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది అనమాట. గొంతు ఎండిపోతుంది. ఇంకా కూలింగ్ వాటర్ ఒక 2 బాటిల్స్ తీసుకుని అందరం తాగేసేసి ఇక్కడి నుంచి ఇంకా నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళాలన్నమాట. ఇక్కడికి వచ్చేసాం మేము దర్గా దగ్గరికి ఫైనల్లీ నడుచుకుంటూ. అక్కడ నుంచి అయితే ముందు వీడియోలో చూపించాను కదా, మన సెకండ్ ఛానల్లో తెలుగు అమ్మాయి లైఫ్ స్టైల్లో ఈ వీడియో కూడా పెట్టాను, దాంట్లో చూడండి. దాంట్లో ఫస్ట్ అంటే నేను వెళ్ళాం కదా, నేను వెళ్ళిన వీడియో అంతా కూడా పెట్టాను. మొత్తం మేము ఎక్కడెక్కడ తిరిగాము, ఎలా ఎంజాయ్ చేసాము అదంతా కూడా పెట్టాం. కొంచెం ఆ వీడియోలో మిస్ అయిన వీడియోస్ కూడా ఈ వీడియోలో పెట్టేసేస్తున్నాను అనమాట. ఈ కొంచెం క్లిప్ కూడా నిన్న వెళ్ళిందనమాట. నిన్న వెళ్ళినప్పుడు ఇక్కడ ఇదంతా కూడా స్టార్టింగ్లో వీడియో కొంచెం క్లిప్ అయితే తీసాను అనమాట. అసలు ఫుల్ రష్ సెకండ్ డే కానీ ఫస్ట్ డే కానీ. అసలు ఫస్ట్ డే అంటే మేము వెళ్ళిందే మూడో రోజు, అంటే మొహరం, అలాగే అదే ఆదివారం మొహరం కదా, సోమవారం మంగళవారం రోజు వెళ్ళింది అయితే నేను నిన్న వీడియోలు పెట్టాను. ఇప్పుడైతే ఇవాళ బుధవారం అనమాట. గంధం జరిగిన తెల్లారి రొట్టె పట్టుకుంటే చాలా మంచిదంటే నాకు రైల్వే స్టేషన్లో రైల్లో ముస్లిమ్స్ ఎక్కారు కదా, స్పెషల్ ఏంటి అదంతా కూడా అడిగాను, అదంతా కూడా చెప్పారు. నేను లైవ్లో నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను. ఇంకా మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే అడగండి, అడిగితే నేను నాకు తెలిసిందైతే చెప్తానమాట. నేను ఫస్ట్ టైం వెళ్ళడము, ఇంకా తర్వాత మనం ఇంకా అక్కడ రైల్లో ఎక్కిన వాళ్ళను ముస్లిమ్స్ని అసలు ఎలా ఏంటి అవన్నీ కూడా కనుక్కున్నాను అనమాట. నేను అదే రోజు వీడియో పెడతానేమో అదంతా చెప్దాం అనుకున్నా, కానీ అసలు వెళ్ళడం తిరగడం వెళ్ళడం తిరగడం ఇదే సరిపోతుంది. ఈ వ్యాలెట్స్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. 450 అంట, తీసుకుందాం అనుకున్నాం వద్దా. ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి 650. లోపల క్వాలిటీ అయితే బాగుంది కానీ మరీ అంత రేటు ఎందుకు, మనది ఏదన్నా 150 200 అట్లా వస్తాయేమో తీసుకుందాం అనుకున్నాను. తిరిగి తిరిగి అలిసిపోయి ఇంక ఇక్కడైతే సెటిల్ అయ్యామన్నమాట. కొంతసేపు కూర్చున్నాం. అక్కడ ఎంతసేపు తిరిగినా నడవటం నడవటం, ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాము. మామూలుగా ఆటో ఎక్కడానికి చాలా దూరం నడిచాము. అక్కడి నుంచి ఆటో దిగిన కాంచి దగ్గర దగ్గర మనం దర్గా దగ్గరికి రావాలంటేనే 1 కిలోమీటర్ పైనే నడవాలన్నమాట. ఇంకా లోపల షాప్స్ చూసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాం కదా. అది కాక కొత్త ప్లేస్ అయ్యేసరికి రాత్రి అంతా నిద్ర పట్టలేదు. కొంచెం జర్నీ కన్నా కూడా ఈ నిద్ర పట్టకపోవడమే కొంచెం మనకి అసలు చూడండి ఈ దండ భలే ఉంది కదా, ఫ్లవర్ వచ్చేసి 100 రూపీసే. ఇంక ఇక్కడ కనిపించే అన్నీ కూడా 100 రూపీస్ లోపే అనమాట. 100, 50 అట్లాగనమాట. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి, భలే భలే నచ్చినాయి ఇవన్నీ కూడా. అంటే నాకు కొత్త డిజైన్స్, మీ వీడియో చూసే వాళ్ళు ఎవరన్నా ఆల్రెడీ చూసేసి పెట్టుకొని అలా ఉంటే అలా ఏం కాదు, కానీ నార్మల్గా నేను చూడడం కొత్తగా అనమాట. ఇంకా అక్కడ స్టార్టింగ్ కాడ నుంచి ఇంకా మనం ఇప్పుడు ప్రస్తుతానికి దర్గా ఎదురున్నాము. ఇక్కడ దాకా వచ్చాక మళ్ళీ సోడా, జీరా సోడా తీసుకున్నాం అనమాట. ఏంటది దాహం, వాటర్ బాటిల్స్ ఆ దారిలో అసలు మనకి ఆటో దిగి అక్కడ తాగొచ్చాం కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా వాటర్ దొరకవు. నిన్న నైట్ వచ్చినప్పుడు కూడా వాటర్ కోసమే ఎక్కువ వెతికాము. అసలు షాప్స్ ఉన్నాయి కానీ వాటర్ ఇటు సైడ్ ఉన్నాయి, రైట్స్ ఉన్నాయి కదా దర్గా వైపు, అటు సైడ్ ఉన్నాయి, ఇటు రొట్టెలు కొనుక్కుంటాం కదా అటు సైడ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇది అయితే మాత్రం ఈ వీడియో క్లిప్ కూడా ముందు వీడియోలో పెట్టాల్సిందే. ఇది ఎక్కేటప్పుడు ఈ వీడియోస్ అన్నీ కొంచెం ఎత్తుక్కోవటం కష్టమైందనమాట. ఇది నేను ఇక్కడ నేను మా సిస్టరు మా చిల్డ్రన్స్ అందరం కలిసి ఎక్కుతున్నాం. మా మరిది గారు వీడియో తీస్తానని చెప్పి వీడియో అయితే తీస్తున్నారు. వీడియో తీస్తానని నన్ను బలవంతంగా ఎక్కించారనమాట. ఇదైతే మాత్రం నేను ఎక్కను ఎక్కనని ఆ ఎక్కాక బ్రహ్మానందంలా కేకలు పెడతాను, ఆపండ్రో ఆపండ్రో, నేను ఎక్కను, నా వల్ల కాదని చెప్పి. అది కిందండి చూస్తే అసలు ఎలా ఉందంటే వామ్మో ఇది ఎవరన్నా ఎక్కుతారా, అసలు ఎక్కి మళ్ళీ దిగుతారా అనిపించింది నాకైతే మాత్రం. అగో మళ్ళీ ఆ పైన కడ్డీ పెట్టుకుంటున్నావా, మా అమ్మాయి ఏమో అది ఫాస్ట్గా వేసేసింది, తలకి టంగుమని తగిలింది అనమాట. నేను ఆ నొప్పి రుద్దుకుంటా ఉన్నాను అనమాట. అసలు అంత అది చూస్తానికి ఎలా ఉందంటే, కాకపోతే భయం వేసిద్ది, నా వల్ల కాదు, నేను ఎక్కను. మామూలుగా జైంట్ వీళ్ళు నార్మల్గా ఎక్కుతాను ఇష్టమే, కానీ మా ఇదమ్మో చూడ్డానికైతే చాలా హెవీగా అనిపిస్తుంది కింద ఉండి చూస్తుంటే. మనకి పైకి కిందికి అంటే ఓకే, కానీ ఇవి రౌండ్స్ తిరుగుతున్నాయి కదా, రౌండ్స్ తిరిగేవి థ్రిల్లింగ్గా ఉంది, బాగుంది అసలు. నాకైతే నా ఎక్స్పీరియన్స్ నిజంగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అక్కడ భయం భయం భయంగా ఎక్కే కానీ అసలు మనం భయపడాల్సింది ఏం లేదు. మా బొడ్డాం కూడా ఎక్కింది. మా బొడ్డాం భయపడిద్దేమోనని మా సిస్టర్ భయపడింది, కానీ మా బొడ్డాం అయితే అసలు భయపడలేదు. చాలా బాగుంది, థ్రిల్లింగ్గా ఉందన్నమాట. ఈ రైడ్స్లో నేను కొత్తగా ఎక్కినా కూడా నాకైతే ఈ రైడ్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా కొన్ని ఉన్నాయి, నేను ముందు వీడియోలో కూడా పెట్టాను, నెక్స్ట్ వీడియోలో కూడా ఆల్మోస్ట్ ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఎత్తుక్కోవడానికి కొంచెం అవి అర్థం కావట్లేదు అనమాట. అదేంటది షార్ట్స్లో కూడా పెట్టాను, క్లాక్ ఒకటి, సునామీ ఒకటి. అవి అయితే మాత్రం అసలు ఈ తిరణాలకి హైలైట్స్ అనుకో. ఇది కూడా హైలైటే, ఇది థ్రిల్లింగ్గా ఉంది, అవి భయంగా ఉన్నాయి అనమాట. అవి ఎక్కడానికి అందరూ చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కానీ ఎక్కడానికి ఎవరు ఇంట్రెస్ట్ చూపెట్టలే. ఇక్కడైతే మాత్రం చాలామంది జనం ఉన్నారు. జైంట్ వీల్ దగ్గర అయితే అసలు ఖాళీ లేదు. జైంట్ వీల్ ఈరోజు ఎక్కుదామని మేము అక్కడ ఆగాము, కానీ చాలాసేపు నుంచున్నాం, ఖాళీ లేదు. చాలాసేపు వెయిట్ చేసామన్నమాట. ఇంకా మా సిస్టర్ వాళ్ళంతా క్లాక్ మా అదేంటది కొలంబస్ ఎక్కారు, డ్రాగన్ ఎక్కారు, అట్లా కొన్ని కొన్ని అయితే ఎక్కాం. కానీ అన్నీ మనకు తెలిసిన బ్రేక్ డ్యాన్స్ ఎక్కాము, నేను కూడా ఎక్కాను బ్రేక్ డ్యాన్స్. అదంటే నార్మల్గా మనం ఎప్పుడు ఎక్కేదే, అది ప్రత్యేకంగా వీడియో తీసేది ఏముందిలే, నేనైతే వీడియో తీయలేదు. జైంట్ వీల్ అయితే మాత్రం చాలా లెక్క ట్రై చేశారు, కొంతమంది ఎక్కుతామని కొంతమంది వద్దని అట్లా అట్లా అట్లా. నేనైతే ఎక్కనంటే ఎక్కనని చెప్పాను. అమ్మో ఎంత హైట్ ఉందో, ఆకాశంలో ఉన్నట్టుంది, నా వల్ల కాదని చెప్పేసి రిటర్న్ అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఇదంతా తిరిగేసరికి చాలా టైం పట్టింది. కొంచెం మళ్ళీ ఏదన్నా తినాలి కదా స్నాక్స్, అక్కడ అదేంటిది దాన్ని ఏమంటారు, బజ్జీలు, అయ్యయ్యో కొనుక్కొని తిని కొంచెం సేపు అక్కడ కూర్చొని అదంతా తిరిగి పిల్లల అల్లరి ఎక్కువైపోయింది. 500 కాగితాలు ఇసిరేసారు పైనుంచి, జైంట్ వీల్ మీద నుంచో ఏమో. మేము ఆ జైంట్ వీల్ కాడ నుంచి ఉంటే 500 కాగితాలు పడ్డాయి అనమాట. నాకు ఒక రెండో మూడో దొరికినాయి, తీసి మా మరిదికి ఇచ్చాను ఖర్చు పెట్టుకోమని చెప్పేసి. అట్టుండిద్ది మనతో, అవి జేబులో పెట్టుకోవడానికి తప్ప వాడుకోవడానికి కుదరవు అనమాట. కొంచెం ఫన్నీ అంతే. ఇట్లాంటప్పుడే కదా కొంచెం సరదాగా ఉండేది. వాటర్ కోసం మాత్రం మేము ఎతకడానికి ఇంకా మా వారు వచ్చారా, మా వారిని అయితే వాటర్ తీసుకురా వాటర్ తీసుకురా అని చెప్తానే ఉన్నాం. మా పిల్లలు అది ఐస్ కోలా కూడా తిన్నారు, అది వీడియో మిస్ అయిపోయింది.